ప్రభు క్రీస్తునాథునిచే మిక్కిలిగా ప్రేమించబడి సహోదరి సహోదరులారా, ఈ రోజున మనందరము కూడా తల్లి తిరుసభతో కలిసి యేసుక్రీస్తు శ్రమల ఆదివారాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఆయన శ్రమల మరణ పునరుత్థానములు భాగస్థులమగుటకు మనందరము కూడా ప్రయత్నిస్తూ ఉన్నాం. మనము గమనించినప్పుడు ఈ రోజున మనం పాటుల ఆదివారం అని అంటూ ఉంటాం, రాణి కొమ్ముల ఆదివారం అని అంటూ ఉంటాం, శ్రమల ఆదివారం అని అంటూ ఉంటాం. ఏ పేరుతో పిలిచినా కానీ మనము క్రీస్తు యొక్క పాటుల యొక్క భాగములో భాగస్థులు కావాలని తిరుసభ మనందరినీ కోరుతూ ఉంది. మనం ఈ రోజున విన్నటువంటి వాక్యములను బట్టి గమనించినప్పుడు మనందరము దేవాలయములోనికి సాధారణముగా కాకుండా ప్రదక్షిణ రూపములో వచ్చాం. మన చేతులలో ప్రభు యొక్క పేరులు, మన యొక్క చేతులలో తాళపత్రాలను ధరించి ప్రభువుకు జయజయలు కొడుతూ వస్తూ ఉన్నాం. మక్కబీలకు వ్రాసిన లేఖలు రెండవ మక్కబీలు 10వ అధ్యాయం 7వ వచనములో మనము ఒక వాక్యాన్ని చదువుతూ ఉంటాం. 10వ అధ్యాయం. కానీ ఇప్పుడు ఆ ఆ ఆ ఆ టీవీగా నడచుచు మందిరమును
పచ్చని ఖర్జూర పత్రములను ఆకులు చుట్టిన కర్రలను చేపట్టి ఠీవిగా నడుచుచు తన మందిరమును విజయవంతముగా శుద్ధి చేయించిన ప్రభువును కీర్తించెను.
ప్రభువును కీర్తించి వారు విజయముతో దేవుని దగ్గరకు తాళపత్రములతో చక్కగా నడుచుకుంటూ వచ్చారని వాక్యము సెలవిస్తూ ఉంది. అంతేకాకుండా మొదటి మక్కబీల గ్రంథములో 13వ అధ్యాయం 51వ వచనంలో కూడా మనము కొన్ని వాక్యాలను చూస్తూ ఉంటాం.
క్రీస్తు శకము
13వ అధ్యాయము 51వ వచనం మొదటి మక్కబీలు వ్రాసిన గ్రంథములో.
171వ ఏడు రెండవ నెల 23వ తారీఖున నగరములో ఒక ఉత్సవం జరిగెను.
ఉత్సవము జరిగెను.
ఇశ్రాయేలీయులను పాలించు శత్రువులను వెళ్ళగొట్టిరి కనుక ఈ పండుగ చేసుకొనిరి.
ఆ ఆ ఆ ఆ ఆ
సీమోను అతని అనుచరులు స్తుతిగీతములు పాడుచు
ఆ స్తుతి గీతములను పాడుచు ఖర్జూరపు కొమ్మలను చేతబూని తంత్రి వాయిద్యములను చిటితాళములతో కలిసి అందులోనికి ప్రవేశించారు.
ఖర్జూరపు మండలను చేతబూని తాళములు కోటలో ప్రవేశించి.
విజయమునకు చిహ్నము. అంటే ఈరోజు మనము వచ్చిన విధము క్రీస్తు ప్రభు యొక్క విజయానికి చిహ్నముగా, పాపము మీద ఆయన జయించబోతున్న విజయానికి చిహ్నముగా మనము వచ్చాం. అదే విధముగా మనము కూడా మన జీవితములో పాపమునకు దూరముగా ఉంటూ క్రీస్తుకు దగ్గరగా ఉండాలి అన్న మాటలను మనము చూస్తూ ఉన్నాం. గమనించినప్పుడు మనం వచ్చే సమయమున మనమందరము చక్కని గీతాలు పాడాం. ఏమని? హోసానా, దావీదు సుతుడా నీకు వందనాలు స్తోత్రాలని పలుకుతూ వచ్చాం. కీర్తన 118లో 25వ వచనము నుండి మనము గమనించినప్పుడు ఏమంటూ ఉన్నది? ఆ ప్రజలు ఏ విధముగా మాట్లాడుతున్నారో మనము చదువుతూ ఉన్నాం.
ప్రభు మాకు రక్షణను దయచేయుము.
ఆ ఆ ఆ ఆ విజయమును ప్రసాదించుము.
ప్రభు మాకు విజయము ప్రసాదించుము. ప్రభు పేరిట వచ్చువాడు
ప్రభు పేరిట వచ్చేవాడు దీవెనలు బరయునుగాక.
దీవెనలు పడయునుగాక. ప్రభు మందిరము నుండి మేము నిన్ను దీవింతుము.
ఆ నా దీవింతుము, ఆ
ప్రభు దేవుడు ఆయన మనకు వెలుగును ప్రసాదించెను.
ప్రసాదించెను.
మీరు రెమ్మలు చేతబూని
ఆ మీరు రెమ్మలు చేతబూని ఆ
క్రిస్తో బలపరచుదురు. బలిపీఠపు కొమ్ములను కట్టివేయుము.
ఆ నీవు నా దేవుడవు అని వాక్యాలు చదువుకుంటూ వెళుతూ ఉన్నాం.
నీవు నా దేవుడవు, నేను నీకు వందనములు అర్పించుదును.
కావున మరి ఇంత చక్కగా వాక్యాలు బట్టి తిరుసభ మనకు ఇస్తూ ఉన్నది, మనము కూడా దేవుని సాన్నిధ్యమునకు మంచి మనస్సుతో రావాలి. గత 40 రోజులుగా అంటే మార్చి నెల 5వ తారీఖున మనందరము కూడా ఆ తపస్సు కాలములోనికి విభూది బుధవారముతో ప్రవేశించాం. నాటి నుండి నేటి వరకు మనందరం అనేకమైనటువంటి తపో కార్యక్రమాలను జరుపుకున్నాం. ఈ కార్యక్రమాల ద్వారా మనల్ని మనము ఈ రోజునకు సిద్ధపరచుకున్నాం. మరి సిద్ధపరచబడిన నీవు, సిద్ధపరచుకుంటూ ఉన్న నీవు ఏ విధముగా క్రీస్తుతో నడవాలని కోరుతూ ఉన్నా. మనందరికీ తెలిసిన అనేకమైన చిన్న చిన్న కథలు లాంటి వాటిలో మనందరము ఒక సిలువను చూస్తూ ఉంటాం. ఇలాంటి సిలువను చూసినప్పుడు దాని కింద ఒక పెద్ద కొన్ని అక్షరాలు కొంతమంది వ్రాస్తూ ఉంటారు. ఒక అతను యేసు ప్రభువుని అడిగాడట, నీవు ఎంతగా నన్ను ప్రేమిస్తున్నావు, ఎంతగా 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 అని అడిగినప్పుడు ప్రభువు తన రెండు చేతులను చాచి వెడల్పుగా ఎంతగా అంటే సమాధానమిచ్చారని మనము కొన్ని చోట్ల ఇలాంటి సిలువల కింద వ్రాయబడినటువంటి వాక్యాలను చదువుతూ ఉన్నాం. మరి ఈ రోజున నీవు నేను క్రీస్తు ప్రభు మనల్ని ఎంతగా ప్రేమిస్తే మనము ఇంకెంతగా ఆయనను అనుసరిస్తూ ఉన్నామో ఈ రోజున మనందరము కూడా ప్రత్యేకముగా ధ్యానించుకోవాలి. ఈ రోజున ఇక్కడ చేరిన నీవు నేను మనందరం క్రీస్తు యొక్క బిడ్డలము కదా. యెరూషలేము విజయ ప్రవేశములో భాగస్థులు కావాలి అంటే, మోక్షములో భాగస్థులు కావాలి అంటే మనందరము ఆయనను అనుసరించాలి. అందుకే ఈనాటి మొదటి పట్టణములో 53వ అధ్యాయం 5వ వచనములో ఒక వాక్యాన్ని మనము చదువుతూ ఉన్నాం.
కానీ అతడు మన తప్పిదముల కొరకు
కానీ అతడు మన తప్పిదముల కొరకు గాయపడెను, మన పాపముల కొరకు నలిగిపోయెను.
గాయపడెను, మన పాపముల కొరకు పోయెను. అతడు అనుభవించిన
ఆ తాను పొందిన అనుభవించిన శిక్ష ద్వారా మనకు ఆరోగ్యము స్వస్థత లభించెను.
మనకు స్వస్థత అతడు పొందిన దెబ్బల ద్వారా
ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు ఆరోగ్యము స్వస్థత చేకూరనని వాక్యాన్ని ఇక్కడ యెషయా గ్రంథంలో వింటూ ఉన్నాం.
ఆరోగ్యము చేకూరెను.
ఆయన మనందరి కొరకై పొందిన శ్రమల వలన మనందరము దీవించబడ్డామని వాక్యము సెలవిస్తూ ఉంది. కావున ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ రోజున మరి ఆయన మనందరి కోసం ఎంత చేస్తే మనము ప్రభువు కోసం ఏమి చేస్తూ ఉన్నాం? ప్రభువుకి మనతో అవసరము ఉన్నది. ఈ రోజున మనము దేవాలయంలోనికి రావుటకు ముందు మనం ఒక వాక్యాన్ని, ఒక సువార్తను విన్నాం. లూకా సువార్తలో ఆయన ఇద్దరు శిష్యులను పంపిస్తూ లూకా సువార్త 19వ అధ్యాయంలో మనము కొన్ని వాక్యాలు చదివాం. ఏమిటి? ఇద్దరు శిష్యులను పంపిస్తూ ఆయన అక్కడ కట్టివేయబడి ఉన్న గాడిద పిల్లను తీసుకొని రమ్మని పంపించాడని వాక్యములో మనము చూస్తూ ఉన్నాం. ఎందుకు? ఆయనకు ఆ గాడిదతో పని ఉన్నది అని వాక్యము సెలవిస్తూ ఉంది. కావున ఆ పని ఏమిటి? ఆయన దాని మీద కూర్చొని యెరూషలేములోనికి వెళ్ళాలి, విజయ ప్రవేశము చేయాలి. అది అందుకు తయారు చేయబడింది. మరి నీవు నేను క్రీస్తు ప్రభు బిడ్డలమైన నీవు నేను మనకు ప్రభువుతో అవసరము ఉన్నది. గమనించండి, బైబిల్ గ్రంథంలో చాలా మంది బిడ్డలను చూస్తూ ఉన్నాం. ఉదాహరణకు లూకా సువార్త 5వ అధ్యాయం 3వ వచనములో ఒక వాక్యాన్ని చూస్తూ ఉంటాం.
అందులో ఒకటి సీమోను పడవ.
ఆ సీమోను పడవ, ఆ పడవను ఎక్కి, చూడండి, అక్కడ ఆయన అందులో కూర్చోటానికి ఉపదేశము చేయుటకు ఒక పడవ అవసరం వచ్చింది.
యేసు ఆ పడవనెక్కి దాని ఒడ్డునకు లోనికి.
అది ఎవరి పడవని వాక్యము సెలవిస్తూ ఉంది? సీమోను పడవ. ఆయనకు ఆ పడవతో అవసరం వచ్చింది. మరి ఈ రోజున ప్రభువుకు నీతో అవసరం ఉందేమో, నీవు సిద్ధముగా ఉన్నావా అవసరము తీర్చటానికి? నేను నీవు మనందరం ఆ ప్రభువుకు దగ్గరగా ఉంటూ ఆయన అవసరాలలో తీర్చటానికి మనము సిద్ధముగా ఉండాలి. అందుకే అక్కడ ప్రభువుకి పేతురు పడవ అవసరపడినది. ప్రభు అందులో కూర్చుని వారికి ఉపదేశించారు. ఈ రోజున నీ కుటుంబముతో ప్రభువుకి పని ఉన్నది అని ఇదిగో ఆయన పంపించి ఉన్నారు ఒక గాడిద పిల్లను తీసుకుని రమ్మని. ఆ గాడిద పిల్ల ఒక యజమానిది. ఆయన అంటూ ఉన్నాడు, ప్రభువునకు దీనితో పని ఉంది. నీ కుటుంబముతో ప్రభువుకి పని ఉంటే నీవు నీ పనులను ఆపి ప్రభువు కోసం వచ్చే బిడ్డగా ఉన్నావా? ఇక రెండవది యోహాను సువార్త 6వ అధ్యాయం 6వ వచనములో ఒక యువకుడి వద్ద ఏమని చదువుతూ ఉన్నాము?
ఫిలిప్పును పరీక్షించుటకై యేసు అట్లు పలికెను.
ఆ ఆ ఆ ఆ తెలియను.
ఏలయన ఆయన ఏమి చేయబోవునో ఆయనకు తెలియను. ఒక్కొక్కరికి కొంచెము వడ్డించుట.
6వ వచనం,
ఫిలిప్పును
ఆ తర్వాత 7వ వచనం.
ఒక్కొక్కరికి కొంచెము వడ్డించుటకైనను 200 దీనారముల రొట్టెలు కూడా చాలవు అని ఫిలిప్పు ఆయన సమాధానం ఇచ్చెను.
ఆ ఆ ఆ ఆ ఆంద్రేయ
ఆయన శిష్యులలో ఒకడు సీమోను పేతురు సోదరుడు ఆంద్రేయ, ఇక్కడ ఒక బాలుని వద్ద
ఆ ఆ ఒక యువకుని వద్ద, ఒక బాలుని వద్ద 5 యవధాన్యపు రొట్టెలు, 2 చేపలు కలవు.
5 యవ 2 చేపలు కలవు. కానీ
అవి ఏమాత్రము దీనికి సరిపోతాయి అంటూ ఉంటే ప్రభువు అంటూ ఉన్నారు, దానితో నాకు పని ఉన్నది. ఆ 5 రొట్టెలు 2 చేపలతో నాకు పని ఉన్నది. నీ దగ్గర చిన్నదే కావచ్చు ఉన్నది, నీ దగ్గర ఉన్నది కొద్దిగే కావచ్చు, కానీ ప్రభువు చేతికి నీ జీవితాన్ని ఇచ్చినట్లయితే, ప్రభువు చేతికి నీ జీవితమును నీ కుటుంబమును అర్పించినట్లయితే అది కోకొల్లలుగా వృద్ధి చెందుతూ ఉంది. ప్రభువుకి ఆ పిల్లవాడు ఇచ్చినది ఎన్ని రొట్టెలు? 2, అంటే మొత్తము 7 వస్తువులు. అక్కడ ఉన్నది దాదాపుగా 5,000 మంది. మనం అనుకోవచ్చు ఇది ఏమాత్రము కదా, మనం కూడా నేను ఇచ్చేది గుడికి ఏమాత్రం లే అని. కానీ మనము ఇచ్చేది దేవునికి ఎంతో విలువైనది. నీవు కొంతమంది అయినా అనుకోనివ్వండి, మన స్తోమతను బట్టి మనకున్న దాన్ని బట్టి మనం ఇస్తాము, కానీ అప్పు చేసి ఏది ఇవ్వనవసరం. కొంతమంది చెబుతారు, ఇదివరకు మీరు చాలా టీవీల్లో టిక్ టాక్లో పాస్టర్ గారు చెప్పేది వినుంటారు కదా, అప్పు చేసైనా సరే దేవునికి 10% ఇవ్వాలి. అప్పు చేసి దేవుడు ఎక్కడ ఇవ్వమని చెప్పాల, ఇవ్వనవసరంలా, ఉంటేనే ఇవ్వాలి. అసలు నువ్వు రావటమే దేవునికి చాలు. దేవునికి అదే అంటారు కదా, దేవుడి దగ్గరికి వెళ్ళినా వైద్యశాలకి వెళ్ళినా ఉట్టి చేతులతో వెళ్ళకూడదు అంటాం. ఎంతోటి వెళ్ళాలి? మంచి మనసుతో వెళ్ళాలి. ఆసుపత్రికి వెళ్ళి నీకు జరగాల్సింది జరిగింది అనంగా, ఇప్పుడు అయ్యా తొందరగా స్వస్థపడి బయటికి రా అంటాం, కానీ మనసులో ఏమున్నా బయటికి మాత్రం తొందరగా ఆసుపత్రి నుంచి రా అంటాం కదా. వీడికి కానీ జరిగింది అనంగా అక్కడికి వెళ్ళి దేవుడు కూడా నా బిడ్డ నా దగ్గరకు వచ్చాడు అదే నాకు సంతోషం అంటాడు. కానీ వచ్చాడుగా వీడికి ఏదో చేసేస్తాను అనగా, ఈ రోజున ఆ పిల్లవాడు ఇచ్చిన చిన్న కానుక 5,000 మందికి ఆహారాన్ని ఇచ్చింది. పేతురు ఇచ్చిన చిన్న పడవ అక్కడ ఉన్న వారందరికీ బోధించే అవకాశాన్ని ఇచ్చింది. మరి ఈ రోజున నీవు కూడా నీ కుటుంబముతో కొద్ది సమయం దేవునితో గడిపే అవకాశం నీవు ఇస్తున్నావా? దేవునితో ఉండటానికి అవకాశాన్ని నీవు ఇస్తున్నావా? దేవునితో గడపటానికి నీకున్న 24 గంటలలో ఒక గంట సమయం లేక ఒక అరగంట సమయం దేవునితో ఉండుటకు, దేవునితో నడచుటకు, దేవునితో పయనించుటకు నీకు సమయము ఉన్నదా? దేవుడు ఇచ్చిన అవకాశాన్ని నీవు ఉపయోగించుకుంటున్నావా? ఈ రోజున ప్రభు అడుగుతూ ఉన్నారు. ఇదిగో అలాగనే ప్రియ సహోదరి సహోదరులారా, మనము గమనించినప్పుడు ఇదిగో మనము యోహాను సువార్త 12వ అధ్యాయం 7వ వచనం ఒకసారి చేద్దాం. యోహాను సువార్త 12వ అధ్యాయం 7వ వచనం.
అప్పుడు యేసు ఆమెను అట్లు చేయనిమ్ము, నన్ను కృతవల చేయు దినములకై దానిని ఉంచుకొనలేదు.
ఆ ఆ ఆ ఆ చూడండి, అక్కడ ఆవిడ పరిమళ ద్రవ్యముతో యేసు పాదాలను అభిషేకించిన దాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. జటామాంసి పరిమళ ద్రవ్యముతో మరియమ్మ యేసు ప్రభు యొక్క పాదాలను ఆవిడ అభిషేకిస్తూ ఉంది. మరి ఈ రోజున ఆవిడ చేసే పని దేవునికి నచ్చినప్పుడు నీవు చెయ్యి పని కూడా దేవునికి నచ్చుతుంది. ఏ విధముగా? విశ్వాసముతో, నమ్మకముతో దేవునితో నీవు నేను నడిచినప్పుడు ప్రియ సహోదరి సహోదరు, అంతే ప్రతి ఒక్కరితో దేవునికి పని ఉన్నది అన్న విషయాన్ని మనము మరొకటి ఈ రోజున మనము గమనిస్తే ఈనాటి సువార్తలు కాకుండా లూకా సువార్తలు మనం విన్నటువంటి ఆ యొక్క వాక్యాన్ని ఏమని విన్నాం? ఆ యొక్క ఆయన ప్రభు ఇద్దరు శిష్యులను పంపుచు అక్కడ ఉన్న గాడిద పిల్లను తీసుకుని రమ్మన్నారు. అది ఏ స్థితిలో ఉన్నది? ప్రభువుకు దానితో పని ఉన్నది అని చెప్పారు. మనం కూడా అది ఏ స్థితిలో ఉన్నది? కట్టివేయబడిన స్థితిలో ఉన్నది అన్న వాక్యాన్ని చూస్తున్నాం. ఒకసారి ఆ వాక్యం చదువుదాం బైబిల్.
మీరు ఎదుట ఉన్న ఆ గ్రామమునకు వెళ్ళుడు.
ఆ వెళ్ళుడు, ఆ ఆ ఆ కట్టి వేయబడి ఉన్న.
వెళ్ళిన వెంటనే మీరు అచ్చట కట్టివేయబడి ఉన్న గాడిద పిల్లను చూచెదరు.
చూడండి, లూకా సువార్త చాలా స్పష్టముగా అన్ని సువార్తల్లో కూడా ఆయన చదువుతున్నది ఏమని? కట్టి, మామూలుగా గాడిద పిల్ల ఉండి తీసుకొని రా అంటే సరిపోయింది కదా. కట్టి వేయబడి ఉంటుంది, మీరు దానిని విప్పి తీసుకొని రావాలి అని ప్రభు ముందుగానే వారికి చెప్పారు. అంటే దాని అర్థం మనము కూడా మన జీవితములో కట్టివేయబడి ఉన్నామేమో, మనము కూడా మన జీవితములో దేవునికి దూరముగా కట్టివేయబడి ఉన్నామేమో, మనము మన జీవితములో కొన్నిసార్లు మన ఆలోచనలకు కట్టివేయబడి ఉన్నామేమో, మనము మన జీవితములో ఏదో ఒక తాడు లాంటి పాపానికి, ఒక తాడు లాంటి దురాలోచనలకు, ఒక తాడు లాంటి మన యొక్క అహంభావానికి, ఒక తాడు లాంటి ఒకే స్థితిలో ఒకే చోట అక్కడే ఇప్పుడు కట్టివేయబడిందంటే అక్కడక్కడే తిరగాలి. మా కుక్కపిల్ల ఒకటి ఉంది అక్కడ, అది మేము వెళ్ళేటప్పుడు పోయేటప్పుడు అరుస్తూ ఉంటుంది, ఎందుకు వదలయ్యా వదలయ్యా అని. కారణం అది అక్కడక్కడే తిరుగుతుంది, కట్టివేయబడింది. మనం కూడా గుడికి రమ్మంటే ఇంట్లోనే టీవీ చుట్టూనో ఇంకో చుట్టూనో అక్కడక్కడే తిరుగుతూ ఉంటాం. లేకపోతే ఏ దగ్గర మీ అమ్మగారు ఏదైనా పని చేసిరారా అంటే వెళ్లకుండా అక్కడక్కడే తిరుగుతూ ఉంటాం. అంటే మనము కూడా కొన్నిసార్లు కట్టివేయబడ్డాం. మన జీవితంలో పాపమునకు కట్టివేయబడ్డామా, అహంభావానికి కట్టివేయబడ్డామా, లేక మనలో చాలా మంది అనేకమైన సార్లు మన శరీరంలో ఉన్న పాపాలకు కట్టివేయబడుతూ ఉంటాం. మరి ఈ రోజున ప్రభువే స్వయంగా అంటూ ఉన్నాడు, శిష్యులను పంపిస్తున్నటువంటి తన వాక్కును పంపించుట ద్వారా నీలోనికి నిన్ను నీవు విప్పుకోమని, నీ ముడులను, నీ పాపపు ముడులను, మీ యొక్క పాపపు ఆలోచనలు విప్పమని. అదే కదా మత్తయి సువార్త 2వ అధ్యాయములో 11, 12 వచనములలో ముగ్గురు జ్ఞానులు ప్రభువు దగ్గరకు వచ్చినప్పుడు వారు ఆయనను ఆరాధించిన తరువాత ఏమి చేశారు? తమ సంచులను విప్పారు అన్న వాక్యము చూస్తూ ఉన్నా. విప్పుట అంటే లోపల దాచబడినది బట్టబయలు కావటం. అనగా నీ జీవితము ముడి విప్పినప్పుడు, నీ జీవితపు పాపపు ముడులను విప్పినప్పుడు నీవు ప్రభువు ముందు నీ జీవితాన్ని ఆయన ముందు ఉంచి క్షమించమని, మార్చమని అడుగుతూ ఉన్నా. కావున ఈ రోజున మనము కట్టివేయబడిన జీవితమును ప్రభు విడిపించాలని కోరుతున్నా. తన వాక్కు అనే శిష్యులను పంపిస్తూ, తన వాక్కు అనే గురువులను పంపిస్తూ, తన వాక్యమును చదువుట ద్వారా మనము కట్టివేయబడి ఉంటే విప్పబడాలని, వారి యొక్క విప్పబడి దేవునికి దగ్గరగా ఉండాలని ఆయన కోరుతున్నారు. అనగా అది కట్టివేయబడినది విప్పినప్పుడు ఎక్కడికి వెళుతూ ఉంది? శిష్యులతో కలిసి ఆ యేసు వద్దకు వచ్చింది. వాక్యముని వినగనే, వాక్యముని లోనికి రాగానే నీ మనస్సు ఎవరి వద్దకు వెళ్ళాలి అంటే నీ ఆలోచనలో ప్రభు వద్దకు రాగలుగుతున్నామా? నీ మాటలలో ప్రభు వద్దకు రాగలుగుతున్నామా? అది కట్టేశారు కదా, విప్పదీశారు కదా, నేను పారిపోతానని పారిపోలే. మనమైతే మా అమ్మగారు బయటికి వెళ్ళమన్నా చాలు, ఇంక ఈ ఛాన్స్ చాలు ఛాన్స్. ఎలాగంటే స్కూల్లో లాస్ట్ పీరియడ్ అయిన తర్వాత, లాస్ట్ బెల్లు కొట్టిన తర్వాత, ఇప్పుడంటే జనగణమన పెడుతున్నారు, అప్పుడు వెనకటి రోజుల్లో ఏమిలో బెల్లు కొట్టి కొట్టగానే టీచర్ గారు అక్కడ ఉండగానే ఇద్దరు ముగ్గురు బ్యాగులు పెట్టుకొని తలుపు పక్కన కూర్చుంటాం, తలుపు పక్కన కూర్చుంటాం. ఇప్పుడంటే బస్సులు అయినా అమ్మ నాన్న వచ్చి తీసుకెళ్తాను. అప్పుడు మనమే రావాలి, మనమే వెళ్ళాలి ఎళ్ళకి. ఒకప్పుడు బడికి మన సంచి మనమే మోసుకొని వచ్చాం. ఇప్పుడు మన సంచిని పక్కోళ్ళు మోస్తున్నారు. మన సంచిని మనం మోసుకొని బడికి వెళ్ళబట్టే మనకు చదువు వచ్చింది. ఇప్పుడు పక్కవాడు మోయబట్టే మనకు చదువు రాట్లా. ఎవడి బరువు వాడు మోసుకుంటే ఆ బరువు భారం తెలిసి జీవితంలో ఎదుగుతాం. ఆల్రెడీ 5 కేజీలు, మా వాడు ఉందే 4 కేజీలు.
మా వాడుందే 4 కేజీలు, తక్కువ మొయ్యాలి మన బరువులు. యేసు ప్రభు అలా చేయలేదే, తన సిలువ బరువును తానే మన అందరి కోసం మోసుకొని వెళ్ళాడు. ఈ రోజున గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, వినయం అలవరుచుకో. ప్రభు దగ్గర ఆ గాడిద వినయముతో వచ్చేసిందని వాక్యం సెలవిస్తుంది. నువ్వు మాటలు గమనించండి, గాడిద ఇప్పుడు చూడటానికి అసహ్యమైన జంతువే, కానీ దానిలాగా పనిచేసే జంతువు లేదు. ఒకప్పుడు గాడిదను వ్యవసాయానికి వాడేవారు మనుషులను, ముఖ్యంగా చాకలి వాళ్ళు ఒకప్పుడు బరువులు చాకలి ఆ యొక్క అది మురికి బట్టలు మోసుకొని వెళ్ళే జంతువుగా ఎక్కువగా మనము చాకలి వాళ్ళ దగ్గర చూసేవాళ్ళు. ముఖ్యంగా చీరాల వైపు వెళితే ఇంకా ప్రతి ఇంట్లో మనకు గేదెలు ఆవులు ఎలాగుంటాయో అక్కడ ఒంగోలు, సారీ చీరాల, బాపట్ల ఆ ఏరియాల్లో, స్టువార్టుపురం ఆ ఏరియాలో మన గాడిదలు వాళ్ళకి ఇంట్లో 4 గాడిదలు, 5 గాడిదలు, 6 గాడిదలు పెంచుకుంటారు. ఇంకా కారణం దాని వలన ఉన్న ఉపయోగాలు దానికి ఉన్నాయి. దేనికి ఉండే ఉపయోగం అలాగనే దేవునికి కూడా నీకు ఉండే ఉపయోగం నీకు ఇచ్చారు. మరి నీవు దానిని సక్రమముగా వినియోగించుకుంటున్నావు. ఆ గాడిద పిల్ల చక్కగా ప్రభు దగ్గరకు వచ్చింది, ప్రభు దాని మీద కూర్చున్న ఒక సామాన్య జంతువు. ఇది ఇప్పుడు జాతీయ జంతువు కాదు కదా గాడిద, జాతీయ జంతువు గాడిద కాదు. మన జాతీయ జంతువు ఏంటి? నిజంగా జాతీయ జంతువు ఉందా? అనుమానం ఏంటి? సింహమా, చిరుత, ఏంటి? అనుమానం. ఫాదర్ గారికే తెలియదు. నేను జాతీయ పక్షి అడగలా, నెమలి, పులియా సింహమా? ఏ పులి? పులిలో తేడాలున్నాయి. బెంగాల్ టైగర్ జాతీయ జంతువు బెంగాల్ టైగర్. ఎందుకంటే అది ఇండియాలో మాత్రమే బ్రతికింది, వేరే దేశంలో ఉండదు. దాని చారలు, దాని యొక్క అవన్నీ కూడా. కావున అది సామాన్య జంతువు. గాడిద అనేది ఏదో పెద్ద జాతీయ జంతువు, ఏదో పెద్ద ఒలింపిక్స్ లో పెద్ద మెడల్ గెలుచుకొచ్చింది కాదు. ఒక సామాన్య జంతువు. అందరు దాన్ని చూడగానే తోలేస్తాం. కుక్కనన్నా తోలం కానీ గాడిదని చూడగానే తోలేస్తాం. ఒకసారి ఒక కాన్వెంట్లో ఒక చిన్న గాడిద పిల్ల వచ్చిందంట. వస్తే అక్కడ ఒక సిస్టర్ గారు ఎప్పుడు ప్రతిదానికి ఒక కొటేషన్ చెప్పిద్దట. ఏమడిగినా ఒక కొటేషన్ చెప్పి సమాధానం ఇచ్చిందట. ఆ సుపీరియర్ పిలిచి, ఇప్పుడు గాడిద వచ్చింది కదా, ఏం కొటేషన్ చెబుతావంటే, ఆయన తన వారి వద్దకే వచ్చును, తన వారే ఆయనను అంగీకరించలేదు అందట. అంటే ఆ గాడిద వచ్చే స్థలానికే వచ్చింది, కానీ నువ్వు మళ్ళీ తోలేస్తున్నావు. అలాగనే మనము కూడా క్రీస్తు ప్రభు మనకు నేర్పుతూ ఉన్నాడు. ఆయన వద్దకు వచ్చిన వారిని ఆయన పొమ్మనడు, ఆయన వద్దకు వచ్చిన వారిని ఆయన కాదనడు. అది ఒక సామాన్య జంతువు అయినా అది తన సామాన్య, మనము కూడా సామాన్యులమే. మనం ఏదో పెద్ద పెద్ద బిల్డింగులు, ఆస్తులు, పోస్తులు ఆయన కోరటంలో నీ సామాన్యమైన జీవితం, నీ మురికైన జీవితం, నీ పాపమైన జీవితము నా వద్దకు రా అని ఆయన కోరుతూ ఉంటే మనం ఏ విధముగా ఆయన వద్దకు వస్తూ ఉన్నాం? ప్రియా సహోదరి సహోదరులారా, అలాగనే మౌనముగా అది ప్రభువుని మోసింది.
గమనించండి, యెరూషలేములో వీధి వీధి తిరుగుతూ ఆయనను పురప్రవేశము చేయుటలో ఆ గాడిద సహాయపడింది. మనము జీవితంలో కూడా, మనము మన జీవితంలో వచ్చే ఆ యొక్క ఆ దారుల్లో వచ్చే ఆ యొక్క వంకలు, ఆ యొక్క కానరాని మలుపులో ప్రభుతో నీవు పయనిస్తే నీ కుటుంబానికి, నీ జీవితానికి ఆయన వెలుగునిస్తారు అన్న సత్యం ఈ రోజున మనము మరవకూడదు ప్రియ సహోదరి సహోదరులు. అదే మనకు ఆ గాడిద వల్ల నేర్పిస్తున్నటువంటి మంచి మాటలు. ఈ రోజున వింటున్న వాక్యమును బట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మరి నీవు నేను ఏ విధముగా ఉంటూ ఉన్నాం? అందుకే ఆయన అంటూ ఉన్నారు ఏమిటి, మనం ఈ రోజు నుండి రాబోతున్న ఈ వారమంతా కూడా ధ్యానించుకోవలసిన అంశాలు దుఃఖదేవ రహస్యాలు. ఏమిటి మొదటి దుఃఖదేవ రహస్యములో మొదటి గుర్తు? యేసు ప్రభువు ఆ ఒలివేతి తోపులో దుఃఖము చేత రక్త చెమర్చ చెమర్చుట. అదే కదా ఆయన కడరాత్రి భోజనము నాకు చేసిన తరువాత, శిష్యులతో భుజించిన తరువాత ఆయన ఆ స్థలమునకు వెళ్ళి ఒలీవు తోటకు వెళ్ళి ప్రార్థించుకున్నారు. మరి మన జీవితంలో అన్ని అయిన తరువాత ప్రార్థించుకునే బిడ్డలుగా ఉన్నాము. రెండవ గుర్తు ఏమిటి? ఆయనను రాజస్తంభమునకు కట్టి కొట్టారు. మూడవది, ఆయన తిరుశిరస్సున ముళ్ళ కిరీటముతో అలంకరించారు. ఆయన నాలుగవది, సిలువను మోసుకొని కపాల కొండకు వెళ్ళారు. ఏ కొండలో మరణించారు ప్రభువు? ఎన్ని కొండలు ఉన్నాయి అక్కడ? ఆ ఒకే కొండ మూడు నామాంతరాలతో గొల్గొతా, కపాలము లేక కలువరి, ఈ మూడు కూడా ఒకే కొండ. మూడు కొండలు కాదు, మా బెల్లం కొండ మాదిరిగా ఒకే కొండ. ఏ కొండలో ఉండవు అక్కడ, ఒకే కొండ. ఆ కొండలోకి వెళితే చాలు, దేవుడు అన్ని ఇచ్చేస్తాడు. ఆ కొండ మీదకు నీవు నేను ప్రయాణము చేయగలిగితే, ఆ కొండలో నీవు నేను ఉండగలిగితే, ప్రభుతో ప్రయాణం చేయగలిగి చివరిగా అదే కొండ మీద ఆయన మరణమును విడిచారు. కావున ప్రియ చివరిగా మొదటి కొరింథీయులకు వ్రాసిన లేఖ 13వ అధ్యాయం 4 నుండి 7 వచనాలు ఒకసారి గమనిస్తే, ప్రేమ అన్నిటినీ భరిస్తుంది. అంటే క్రీస్తు కూడా మనలను భరిస్తూ ఉన్నాడు, క్రీస్తు మనలను సహిస్తూ ఉన్నాడు కదా. కుటుంబంలో భార్యాభర్తలు ఎలాగ ఉన్నా ఒక్కసారి చేతిలో చేయి వేయటం చేసిన తర్వాత చివరి వరకు ఎన్ని కష్టాలు వచ్చినా ప్రేమ సహనము కలదని వాక్యమునదా చదువుదాం ఒకసారి.
ప్రేమ సహనము కలది, దయ కలది, అసూయ కాని, డంభము కాని, గర్వము కాని ప్రేమకు లేదు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ గమనించండి, ప్రేమకు ఏమి లేవట? మొదటిది కుటుంబంలో ఉండకూడదు ఒకటే, ఈ రోజులో ఉంటుంది అదే.
అసూయ.
ఉండకూడదు మనం ఉంచుకుంటున్నాం, ఉండవలసినవి మనం ఉంచుకోవటం లేదు. ఏమి ఉండకూడదట? అసూయ.
అసూయ అంటే ఏమిటి? ప్రక్కవాడికి ఉన్నది నాకు లేనప్పుడు, ప్రక్కవాడు ఎదుగుతూ ఉంటే నేను కిందకున్నానని వాడి గురించి లేనిపోనివి ఆలోచించుకుంటూ అసూయ చెందుతాం. అది ఉండకూడదు. భార్య ఎదిగినా, భర్త ఎదిగినా, పిల్లలు ఎదిగినా, ఎవరు ఎదిగినా కుటుంబమే ఎదుగుతున్నది అన్న మాటను మనము కలిగి ఉండాలి. ఇంకా రెండవది ఏమిటట? డంబము. డంబం అంటే ఏమిటి? తెలుగు టీచర్లు ఎవరంటే చెప్పొచ్చు. డంబము అంటే ఏమిటి? డప్పాలు కొట్టుకోవటమా? లేనిపోనివి గర్వంగా ఉన్నవి లేనివి చెప్పు. నేనే ఈ గుడంతా కట్టించాను, నేనే ఈ గుడంతా శుభ్రం చేశాను, నేనే ఇదన్నీ చేశాను, నా వల్ల ఇవన్నీ వచ్చినాయి. ఏదో నీ తిండొచ్చాము, తిండొచ్చాము. మనం బయటికి వెళ్ళి నేను లేకపోతే ఫాదర్ గారే లేరు, ఫాదర్ గారికి నేనుంటేనే, నేను లేకపోతే ఆయన కాళ్ళు చేతులు ఆడవు, కాళ్ళు చేతులు ఆడవంట ఫాదర్ గారికి ఆయన లేకపోతే. మనం 3 రోజులు కోటాలు పెట్టాం, మా వల్లనే ఫాదర్ గారికి ఎంత పేరు వచ్చింది. మేము అన్నం వండకపోతే అసలు ఆయన అక్కడ అన్నం వండే వచ్చేదే కాదు. కొంతమంది చెప్పుకుంటారు, ఆయన అన్నం వండకపోతేనంట అన్నం వచ్చేది కాదట జనాలు కొంతమంది. ఆయన వండకపోతే ఇంకొకడు వండుతాడు, ఆయన కాకపోతే ఇంకొకడు. తెలుగు ఇక్కడి నుంచి కొన్ని పదాలు మనం వాడకూడదు. కావున తర్వాత ఏమిటి? గర్వం. ఇక ఈ గర్వం గురించి మనం చాలాసార్లు విన్నాం, ప్రస్తుతానికి ఆపేద్దాం. ఇవేమీ ప్రేమకు లేవు. అమర్యాద కానీ, స్వార్థపరత్వము కానీ, కోప స్వభావము కానీ ప్రేమకు ఉండవు. ఇవన్నీ ప్రేమకు ఉండవు. ప్రభుకు అవి ఏమీ లేవు. నువ్వు పాపివి కదా, ఎందుకు వస్తూ ఉన్నావు, నువ్వు అలాంటి వాడివి కదా, నువ్వు ఎలాంటి వాడివి కదా అని ప్రభు ఏనాడు అనడు. ఇదిగో దుడుకు చిన్నవాడు, తప్పిపోయిన కుమారుడు ఏ స్థితిలో వచ్చాడు? అరే నువ్వు పందుల దగ్గర నుంచి వచ్చావు, వాసన వస్తుంది, దూరంగా ఉండు, ముందు స్నానం చేసినప్పుడే నేను వాటేసుకుంటా. మీ పిల్లగాడు బయట ఆడుకొని వస్తాడు, బాగా మురికిలో ఆడుకొని వస్తాడు. ఇప్పుడంటే లేదులేండి, ఇప్పుడు సర్ఫ్ వచ్చింది కానీ మరకల్ని సర్ఫ్ వచ్చింది. ఒకప్పుడు సర్ఫ్ లేదు, మరకలు వచ్చాయి. వాడు రాగానే అరే వాసనతో దూరంగా ఉండు, నీ చొక్కా నువ్వే పనుకోగా, నువ్వే దగ్గరికి వెళ్ళి మోకాళ్ళేసి బట్టలన్నీ తీసి చొక్కా తెస్తావా తీవా? వాడికి వాసన వచ్చినా కానీ ఎందుకు? వాడు నీ కుమారుడు, నీ కుమార్తె. అలాగనే ప్రభువు కూడా నిన్ను అయ్యో నువ్వు వాసనతో వస్తున్నావురా, పాపంతో వస్తున్నావురా. అందుకే మనం ఒక వాక్యాన్ని చదువుతాం, జకరియా గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనం. జకరియా గ్రంథం 3వ అధ్యాయం 3వ అధ్యాయం ఒకసారి అమ్మ చెప్తాను. 3వ అధ్యాయంలో 3వ వచనం, సారీ. యెహోషువ మురికి బట్టలతో నిలుచుండి ఉండెను.
దేవదూత తన ఎదుట నిలుచుండి ఉన్న
ఆ పరిచారకులతో
మీరతనికి మురికి బట్టలు తొలగింపుడు అని చెప్పెను.
తొలగింపుడు, అతని మురికి బట్టలను తొలగింపుడు. దేవదూతే స్వయముగా, దేవుడే స్వయముగా అంటూ ఉన్నాడు, అయ్యా అతనిలో ఉన్నటువంటి మురికిని తొలగించండి. తర్వాత వచ్చిన
అతడు యెహోషువతో, నేను నీ పాపములను తొలగించి
నేను నీ పాపములను తొలగించి తిని అమ్మా
కొత్త పుట్టము నీకిత్తును. కొత్త పుట్టము నీకు.
నీకు కొత్త పుట్టమును, కొత్త బట్టలను ఇత్తును అని చెప్పగా గమనించండి, పాపపు దుస్తులు తొలగిస్తున్నాడు. దుడుకు చిన్నవాని తండ్రి ఏ విధముగానైతే అతని పాపమును తొలగించాడు, పాత బట్టలను తొలగించాడు. ఇక్కడ వాక్యము సెలవిస్తూ ఉంది, దేవుడు ఆయన వద్దకు వచ్చిన ప్రతి ఒక్కరి మురికి బట్టలనే పాపమును తొలగించి కొత్త వస్త్రములను మనకు ఆయన ఇస్తూ ఉన్నారు. కావున మరి నీవు నేను ప్రేమ ఎలాంటిది? కీడులనందు ఆనందించదు, సత్యమునందే ఆనందించును, సమస్తమును భరించును, సమస్తమును విశ్వసించును, సమస్తమును ఆశించును, సమస్తమును సహించును. కావున ప్రభు సమస్తమును భరించేవాడు. ఈ రోజున వాక్యమును బట్టి వింటూ ఉన్న నీవు నేను, ఇదిగో ఆ ప్రేమ శాశ్వతమైన ప్రేమ, అమూల్యమైన ప్రేమ. మనందరం పాడుతూ ఉంటాం, నీ ప్రేమ అమూల్యంతో మధురమని పాట పాడుతూ ఉంటాం. కావున ఆయన ప్రేమ ఎంతో ఎంతో మధురం. ఆయన ప్రేమను మనము కనుగొని నడిచినప్పుడు, ప్రభువుతో నడిచినప్పుడు, గాడిద పిల్ల ప్రభువుతో నడిచింది, శిష్యులు ప్రభువుతో నడిచారు, ఇదిగో యాయూరి ప్రభువుతో నడిచాడు. ఆ యొక్క ప్రభువుతో నడిచిన ప్రతి బిడ్డ దీవించబడిన విధముగా నీవు నేను దీవించబడాలని దివ్యబలిలో ప్రార్థిద్దాం, పాల్గొందాం. ఆ ప్రభు దీవెన మనందరినీ ఆశీర్వదించాలని ఈ దివ్యబలిలో ప్రత్యేకముగా అడుగుదాం.